హాయ్ హలో IT family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియో ఏంటి అంటే mana Kakinada Ashok Nagar గోకులంలో కృష్ణాష్టమి సెలబ్రేషన్ చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేట్ చేస్తున్నారు. మీకు నేను ఫుల్ వీడియో అయితే పోస్ట్ చేస్తాను, చూసేయండి. చిన్ని చిన్ని కృష్ణులతో, ముద్దులకే గోపికలతో, అలాగే చిన్నారులతో క్లాసికల్ డాన్స్, అలాగే కోలాటం ఇవన్నీ కూడా ఉన్నాయి అండి. నేను ఫుల్ వీడియో అయితే షేర్ చేశాను. ఫుల్ వీడియో మిస్ అవ్వకుండా అయితే చూసేయండి. ఈసారి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేస్తున్నారని అయితే అనుకుంటున్నానండి. ఎవ్రీ ఇయర్ కూడా గ్రాండ్గానే సెలబ్రేషన్ చేస్తారు వీళ్ళు. ఈసారి ఈ స్ట్రీట్ అంతా కూడా టెంపుల్ కోసం అయితే చాలా కేటాయించారన్నమాట ప్లేస్ అయితే. విశాల్ మార్ట్ దగ్గర నుంచి కూడా మనకి బొమ్మలు, అలాగే లేడీస్కి సంబంధించినవి షాప్స్ అయితే పెట్టారండి. మనకి పార్కింగ్ పార్కింగ్ ఏరియా కూడా మంచి ప్లేస్ అయితే ఇచ్చారు. ఇక్కడ పోలీస్ వారి సెక్యూరిటీ కూడా ఈసారి అయితే ఎక్కువే ఉంది. చిన్నపిల్లలు, ఆడవాళ్ళు ఎక్కువ ఉంటారు కాబట్టి ఈసారి సెక్యూరిటీ అయితే బాగానే ఉందండి. చూసారు కదండి, ఇవన్నీ షాప్స్ అన్నమాట. చిన్నపిల్లలకి ఆడుకునే బొమ్మలు అన్నమాట ఇవన్నీ. చాలా పెట్టారండి ఈసారి అయితే. ప్రతి దగ్గర బొమ్మలు ఉండడం అనేది కామన్ కదండి. ఈసారి అయితే మరీ ఎక్కువ అయితే పెట్టారనమాట. అలాగే మన ఇంట్లోకి సంబంధించిన డెకో ఐటమ్స్ కూడా ఎక్కువే ఉన్నాయి ఈసారి. ఇవి చూసారా అండి, ఇవైతే నాకు ఈసారి కొత్తగా అయితే కనిపించినాయి అనమాట. చిన్నపిల్లలు ఆడుకునే కూరగాయలు, అన్ని రకాల కాయగూరలు అయితే ఉన్నాయి. అవి ప్లాస్టిక్ అండి. అవైతే కొంచెం కొత్తగా కనిపించినాయి ఈసారి అయితే. ఇక్కడ వరకు కూడా షాప్స్ ఫుల్గా అయితే ఉన్నాయి. నైట్ అయితే ఇంకా బాగుంటుందండి, ఎందుకంటే లైటింగ్స్ ఈ లైటింగ్స్ ఉంటుంది కదా, దానికోసం అయితే ఇంకా కలర్ఫుల్గా కనిపిస్తుంది. నేను టెంపుల్లోకి వెళ్ళి మొత్తం చూపించేశాక మళ్ళీ వచ్చేటప్పుడు కొంచెం లైటింగ్ ఉంటే కనుక మీతో షేర్ చేస్తాను, చూసేయండి. ఇక్కడ వరకు అయితే షాప్స్ అనేది ఉన్నాయండి. ఇక్కడ నుంచి అయితే ఎండ్ అప్ అనమాట. లోపలికి ఇంకా స్పేస్ అయితే ఉంచారు.
ఇక్కడ నుండి టెంపుల్ వరకు అయితే ఖాళీగానే ఉందండి. జనాలు ఎవరు ఇబ్బంది పడకుండా అయితే చాలా జాగ్రత్తలు అయితే తీసుకున్నారు ఈసారి. చూసారండి చిన్ని కృష్ణుడు, చిన్న చిన్న పిల్లలు కృష్ణుడు గోపికల కింద గెటప్స్ అయితే చాలా బాగుంటాయండి. ఇక్కడ నుండి అయితే లోపలికి వెళ్ళిపోతున్నాము. చూసారు కదా, బయట నుంచి టెంపుల్ లుక్ వచ్చేసి ఇలా అయితే ఉంది. మార్నింగ్ నుండి చాలా జనం అయితే వస్తున్నారంటండి. అస్సలు ఖాళీ అనేది లేదంట. దర్శనానికి మినిమం వన్ అవర్ అలా టైం పడుతుంది అంట. ఇది వచ్చేసి ఫ్రీ దర్శనానికండి ఈ లైను. పక్క నుంచి ఇంకో లైన్ ఉంది, అది వచ్చేసి టికెట్ అంటండి. ట్వంటీ రూపీస్ అయితే తీసుకుంటున్నారట. చిన్ని గోపికమ్మ వస్తుంది. లోపల టెంపుల్ అయితే ఇలా ఉందండి. చుట్టూ పచ్చదనం పచ్చదనంతో అయితే నిండిపోయింది. ఇక్కడ పక్కన వచ్చేసి శివుడు పార్వతీల ఫొటోస్ కూడా ఉన్నాయన్నమాట. నెమలికలు బాగున్నాయి కదా. ఎందుకో చాలా ప్రశాంతంగా అనిపించిందండి ఈ లొకేషన్ చూస్తుంటే. చూసారు కదా, చివర శివుడు పార్వతి అయితే ఉన్నారు. ఇక్కడ ఈ సైడ్ వచ్చేసి గణేష్ టెంపుల్ అనుకుంటా. ఇదైతే భలే ఉంది కదండి. అందరూ ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు ఇక్కడ. పచ్చదనం అయితే చాలా బాగుందండి గోకులంలో. నేను టెంపుల్స్కి రావడం చాలా తక్కువ అండి. ఈసారి అయితే నేను క్లాసికల్ డాన్స్లో మా మేనకోడలు అయితే ఉందన్నమాట. నేను క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్ చూడడానికి అయితే వచ్చాను. ఎలాగా వచ్చాను కదా అని చెప్పి మొత్తం వీడియో అనేది షేర్ చేస్తున్నాను.
క్లాసికల్ డాన్స్ ఇక్కడ నేర్పిస్తారంటండి. ఎవరు నేర్పిస్తారో అనేది నాకైతే కరెక్ట్గా ఐడియా అనేది లేదు. బట్ నేను త్వరలో తెలుసుకుని మీకైతే తెలియచేస్తాను వీడియోలో, మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే. టెంపుల్ దగ్గర నుంచి అయితే చూపిస్తున్నానండి. చూడండి, చుట్టూ పచ్చదనం అనేది చాలా అయితే బాగుంది. ఎంత జనం ఉన్నారో చూడండి. అక్కడ క్లాసికల్ డాన్స్ అయితే ఆ చివరి జరుగుతుందన్నమాట. అంటే ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వలేదు. నేను టెంపుల్ మొత్తం వీడియో తీద్దామని అయితే తొందరగా వచ్చాను. స్టార్ట్ అయ్యాక మళ్ళీ వీడియో తీస్తాను, చూసేయండి. ఫుల్ వీడియో అయితే షేర్ చేశానండి, మిస్ అవ్వకుండా ఫుల్ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి, దగ్గర నుంచి అయితే టెంపుల్ ఇది. నేను లోపల వీడియో తీయలేకపోతున్నానండి, లోపలికైతే వెళ్ళట్లేదు అనమాట. అయినా లోపల ఫొటోస్కి వీడియోస్కి not allowed అండి. బయట నుంచి మొత్తం షేర్ చేస్తున్నాను, చూసేయండి. చిన్ని చిన్ని గోపికలు కృష్ణులు ఎంత బాగున్నారో, ముద్దు ముద్దుగా ఉన్నారండి. చిన్ని గోపికమ్మ, చిన్ని కృష్ణుడు. ఇక్కడ నుండి గోశాల ఉందండి ఇక్కడైతే. నేను ఇప్పుడు వచ్చేసి ప్రోగ్రామ్స్ జరిగే ప్లేస్కి అయితే వెళ్తున్నాను, చూసేయండి. ఈ గోశాల కూడా చాలా పెద్దదే ఉందండి, చుట్టూ కూడా ఉంది. చాలా ఆవులైతే ఉన్నాయన్నమాట. ప్రోగ్రామ్ జరిగే ప్లేస్ అయితే అస్సలు ఖాళీ లేదన్నమాట, చాలా రద్దీగా అయితే ఉంది. కొంచెం వెళ్ళడానికి అయితే టైం పడుతుంది, చూసేయండి. అక్కడికి వెళ్ళాక మళ్ళీ నేను చూపిస్తాను.
చూసారా అండి ఎంత జనం ఉన్నారో, అసలు ఖాళీ లేదన్నమాట. చిన్ని కృష్ణుడు, చిన్ని గోపికమ్మ. నాకైతే ఈ పచ్చదనం చాలా నచ్చింది, మనశ్శాంతిగా అనిపిస్తుంది అన్నమాట. ఈ హడావడిలో క్లాసికల్ డాన్స్ నేర్పించే టీచర్ని కలవడం అంటే పెద్ద టాస్క్ అనే చెప్పాలి. నేను నెక్స్ట్ టైం వీలు చూసుకుని వెళ్తానండి. వెళ్ళి ఆవిడతో మాట్లాడిన తర్వాత మీకు క్లియర్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను నేను. ఇది ప్రోగ్రామ్ జరిగే ప్లేస్ అన్నమాట. చూసారా ఎంత జనం ఉన్నారో. మనము ఫ్రంట్ సైడ్కి వెళ్ళడానికి అనేది దారి అనేది లేదు. చూస్తానండి, ఎదరికెళ్ళి మీకు ఆ కోలాటం క్లియర్గా చూపిస్తాను, చూసేయండి. ఈ ప్లేస్ వచ్చేసి కృష్ణుడు ఉట్టు మహోత్సవం అయితే జరుగుతుందంటండి. ఉట్టు అయితే కొడతారంట ఈ ప్లేస్లో. ఇక్కడ చిన్నపిల్లల చేత కోలాటం అయితే ఆడిస్తున్నారు. ఇక్కడ సాంగ్స్ పెట్టి కోలాటం అయితే చేస్తున్నారండి. బట్ సాంగ్స్ పెడితే కాపీరైట్స్ అవి వస్తాయని చెప్పి నేను సాంగ్స్ అయితే రిమూవ్ చేసేసాను. అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. చిన్నారులు చాలా బాగా చేశారు కోలాటం. కొంచెం చీకటైతే పడుతుందండి. లైటింగ్ అయితే ఆన్ చేశారు చూడండి. లైటింగ్లో అయితే ఇంకా బాగుంటుందండి. చాలా అందంగా చేస్తున్నారు చిన్నపిల్లలు కోలాటం. మీకు నచ్చిందా అండి? నచ్చితే కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. లోపల కృష్ణుడి విగ్రహాలు అయితే బయట అలా చూపిస్తున్నారన్నమాట. అది చూపిస్తున్నాను నేను మీకు, చూడండి.
అశోక్ నగర్లో ఉన్న ఈ గోకులం చాలా పెద్దగా ఉంటుంది, చాలా బాగుంటుంది కూడా. ఎవ్రీ ఇయర్ ఈ సెలబ్రేషన్ అనేది చాలా గ్రాండ్గా సెలబ్రేషన్ అయితే చేస్తారటండి. కోలాటం దగ్గర నుంచి కొంచెం ఎదరికైతే వచ్చానన్నమాట మీకు క్లియర్గా చేయ చూపించడానికి. చూడండి క్లాసికల్ డాన్స్ ఎలా చేస్తున్నారో చిన్నారులు. ఈ జనం అందరూ చూడండి ఎంత జనం ఉన్నారో ఇక్కడైతే చాలా జనం అయితే ఉన్నారనమాట. నేను నేను ఇక్కడకు వచ్చింది ఏంటంటే ఈ క్లాసికల్ డాన్స్ ప్రోగ్రామ్ చూడడానికి అయితే వచ్చాను. అలాగే ఫుల్ వీడియో వచ్చేసి మీకు షేర్ చేయాలని షూట్ చేశాను, షేర్ చేశాను. ఫుల్ వీడియో చూసి ఎలా ఉంది అనేది నాతో చెప్పడం అస్సలు మర్చిపోకండి. చూడండి ఎంతమంది ఉన్నారో. ఇంకొక డాన్స్ ప్రోగ్రామ్ అయితే మీకు చూపిస్తాను నేను, చూసేయండి. చిన్నారులు రెడీ అవుతున్నారనమాట డాన్స్ వేయడానికి. చాలా బాగా నేర్పిస్తున్నారు కదండి. ఇక్కడ టీచర్ని కలిసిన తర్వాత మొత్తం డీటెయిల్స్ అనేవి నెక్స్ట్ వీడియోలో అయితే నేను పోస్ట్ చేస్తాను.
నేను వచ్చిన పర్పస్ అయితే ఈ డాన్స్ ప్రోగ్రామ్ చూడడానికే అండి. చూడండి, చీకటి చీకటి అవుతుంది. ఆ లైటింగ్ అనేది ఆన్ చేశారు. ఎలా ఉందో చూడండి. పిల్లలు ఇంత బాగా చేస్తున్నారు అంటే వెనకాల టీచర్ కష్టం అనేది చాలానే ఉంటుంది. బట్ ఈ బిజీ టైంలో నేను ఆమెను కలవలేకపోయాను. ఇక్కడ ఉట్టు కొడతారన్న ప్రోగ్రామ్ అనేది ఇంకా స్టార్ట్ అవ్వలేదండి. ఇది స్టార్ట్ అయ్యే టైంకి నేను గనక ఉంటే ఖచ్చితంగా వీడియో షేర్ చేస్తాను. టైం పడుతుంది అంటున్నారు. బట్ నేను వెళ్ళిపోదామైతే అనుకుంటున్నాను. చూస్తానండి, ఒకవేళ ఉంటే గనక ఉట్టి కొట్టడం కూడా వీడియో షేర్ చేస్తాను నేను. ఈ ప్రోగ్రామ్ అయిన నెక్స్ట్నే ఇంకా చిన్ని చిన్ని కృష్ణులు ప్రదర్శన అయితే ఉంటుందంట. గోపికలు కృష్ణులు కూడా పైకి వెక్కి ఒక్కొక్కరు చేసే అల్లరి అయితే చూస్తారండి. బట్ ఏంటంటే నేను ఈ ప్రోగ్రామ్ అయిపోయాకైతే వెళ్ళిపోతున్నాను, అది షేర్ చేయలేకపోతున్నాను. చూసారు కదండి, కూర్చోవడానికి ఖాళీ లేక నుంచున్నారు కూడా చాలామంది. లైటింగ్లో అయితే ఇంకా సూపర్ ఉంది ఈ ప్లేస్.
ఇంకా నేనైతే ప్రోగ్రాం దగ్గర నుండి బయటకైతే వచ్చేసానండి. క్లాసికల్ డ్యాన్స్ మాకు సంబంధించిన ప్రోగ్రాం అయితే అయిపోయిందనమాట. ఎయిట్ అయిపోతుందని చెప్పి నేను వెళ్ళిపోతున్నాను ఇంటికి. ఇంటికి వెళ్ళిపోతూ మీకు ఈ లైటింగ్ చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. ఒకసారి చూసేయండి. చూసారా, టెంపుల్ దగ్గరికి ఈ లైటింగ్లో అయితే ఇంకా చాలా బాగుంది. చిన్ని చిన్ని ముద్దుగుమ్మ గోపికమ్మ. ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నానండి. ఇదంతా స్పేస్ ఉంది, జనాలు ఇబ్బంది పడకుండా అని చెప్పాను కదండి. చూసారా ఎంత లైన్ ఉందో. టెంపుల్ దగ్గర నుండి విశాల మార్ట్ వరకు కూడా లైన్ అయితే ఉందండి. విశాల మార్ట్ వరకు కంటే కాదు కానీ కొంచెం. చూసారా ఎంత లైన్ ఉందో. ఇక్కడ వరకు లైన్ ఉంది అంటే ఇంకా చాలా టైం పడుతుంది అన్నమాట దర్శనానికి. అంటే ఈ గుడి అంటే చాలా విశేషమైన అయితే ఈ జనాలను చూసి అర్థం చేసుకోవచ్చండి. ఎక్కడెక్కడి నుంచో చూడడానికి అయితే వచ్చారు. అస్సలు ఖాళీ అనేది లేదనమాట గుడి. చాలా వరకే షేర్ చేశానని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమనుకుంటున్నారో అనేది నాతో కామెంట్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. చూసారు కదండి, నేను వెళ్ళేటప్పుడైతే ఈ లైటింగ్ లేదు కదా. నేను వచ్చేటప్పుడు లైటింగ్ వేస్తే చూపిస్తాను అన్నాను, ఇప్పుడైతే చూపిస్తున్నాను చూసేయండి. ఈ లైటింగ్లో ఇంకా బాగుంది స్ట్రీట్ మొత్తం. షాపింగ్ చేసేవాళ్ళు షాపింగ్ చేస్తున్నారు. దర్శనం అయిపోయి ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు. ఫైనలీ అయితే అయిపోయిందండి. ఈ టెంపుల్ మొత్తం చూపించేసానని అయితే అనుకుంటున్నాను. ఇక్కడతో ఈ వీడియో అనేది నేను ఎండప్ చేస్తున్నానండి. వీడియో మీద మీ కామెంట్స్, మీ ఒపీనియన్ ఏంటో నాతో కామెంట్లో తప్పకుండా షేర్ చేసుకోండి. అది గుడ్ అయినా బ్యాడ్ అయినా సరే నేనైతే తీసుకుంటానండి. నెక్స్ట్ వీడియోలో పొరపాటు జరగకుండా నేనైతే చూసుకుంటాను. ఫైనలీ ఎంట్రింగ్ అయితే ఇదన్నమాట.
ఓకే ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది అనేది కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. Thank you so much for watching friends. Thank you.